విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే అన్ని రంగాల్లో అభివృద్ధి పొందవచ్చని బాపట్ల జిల్లా శ్రీ సత్యసాయి సేవా సంస్థల గ్రామీణ సేవా విభాగం ఇన్ఛార్జి తుమ్మల శ్రీనివాసరావు అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ఉన్న రెండు వందల విద్యార్థులకు సత్యసాయి గ్రామ సేవా విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని బాపట్ల జిల్లా శ్రీ సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షులు ఎం రాంబాబు ప్రారంభించారు. విద్యార్థులను పరీక్షించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. కార్యక్రమంలో స్థానిక సత్యసాయి సేవా సంస్థల ప్రతినిధులు Chandrareddy, Subbarao, K Subbarao, G Venkateswararao, B Sangameshwara Sastry, A Venkateswararao, స్థానిక ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పోలీసురావు, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఈ రోజున కర్లపాలెం మండలంలోని M P P high school elementary school నందు శ్రీ సత్యసాయి సేవా సంస్థల తరపున ఉచితంగా మనం మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. మనకి మన బాపట్ల జిల్లాలో ఇట్లాంటి మెడికల్ క్యాంపు ఇది సుమారుగా ముప్పై నాలుగవ మెడికల్ క్యాంపు. పశు వైద్యులు కానివ్వండి, జనరల్ మెడిసిన్స్ కానివ్వండి, అలాంటివన్నీ కూడా మనం ఈ సత్యసాయి సేవా సంస్థల తరపున మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజున ఈ ఎస్పెషల్లీ మన స్కూల్ పిల్లలతోటి కూడా మనం ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మన సంగమేశ్వర శాస్త్రి గారు, అట్లానే మన మా బాపట్ల జిల్లా గ్రామ సేవల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాసరావు గారు, అలానే మా గూడవల్లి భజన మండలి కన్వీనర్ గారు అయినటువంటి మన అన్నే రవికుమార్ గారు, సిఓడి డిస్టిక్ సిఓడి ఇన్ఛార్జెస్, వీరి మెడిసిన్ తోటి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి హై స్కూల్ సిబ్బంది వాళ్ళందరితోటి కూడా మనం మమేకమయ్యి ఈ రోజున మనం మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి జనరల్గా ఇట్లాంటి స్కూల్లో ఈ కార్యక్రమాలు చేసి చిన్నపిల్లలు అనేటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులతో ఏ విధంగా అయితే ఉంటారో స్కూల్లో ఉన్నప్పుడు కూడా అంతకన్నా ఎక్కువగా టీచర్స్ తోటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితోటి మమేకమయ్యి వాళ్ళు కూడా ఇక్కడే దాదాపు ఒక ఆరు గంటల సేపు ఈ స్కూల్లోనే ఉంటారు. అట్లాంటి స్కూల్ పిల్లలకు కూడా మనం చిన్న చిన్న ఈ చర్మ వ్యాధులు కానివ్వండి, డెంటల్ కానివ్వండి, మన చీరాల నుంచి హక్కు క్లినిక్ నుంచి డాక్టర్ ఎస్ఎం హక్కు గారు, అట్లానే మన జనరల్ జనరల్కి సంబంధించినటువంటి చల్లా రామారావు గారు, రామ్మోహన్ రావు గారు, వీళ్ళందరితోటి మనం డాక్టర్స్ తోటి ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళందరికీ చక్కగా ఈ మెడిసిన్స్ అనేది మనం సప్లై చేస్తూ వీళ్ళకి ఫర్దర్ కూడా ఫాలోఅప్ చేస్తూ ఆ చిన్న చిన్న స్కిన్కి సంబంధించినటువంటి వ్యాధులు కానివ్వండి, అట్లానే చిన్న చిన్న నులుపురుగులకు సంబంధించినటువంటి ఆ ట్యాబ్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం కానివ్వండి, చక్కగా మనం ఈ సత్యసాయి సేవా సంస్థ తరపున మనం అందించడం కూడా కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం చక్కగా అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మనకి అవకాశం ఇచ్చినటువంటి ఈ స్కూల్ యాజమాన్యం వారికి, అలానే ఆ హెడ్ మాస్టర్ గారికి కూడా అందరికి కూడా మనం స్వామివారి తరపున అందరికి కూడా అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సాయిరామ్.